నమస్తే, welcome to use. నేను మరో అప్డేట్ తో మీ ముందుకు వచ్చేసాను. ఎక్కడ ఉన్నాను అని అనుకుంటున్నారా? ఖైరతాబాద్ దగ్గర ఉన్నాను. సో ఆల్రెడీ మనం ఒక టూ వీడియోస్ చేసాము fifteen days fifteen days gap కి. సో ఈ రోజు మళ్ళీ ఆ వీడియో తర్వాత ఒక టెన్ డేస్ కి మళ్ళీ వచ్చాము ఇక్కడికి. సో ఏంటి అని అంటే నార్మల్ గా మనం అప్పర్ బాడీ అయిపోయిందంతా చూసాము, అంతా రెడీ అయిపోయిందంతా చూసాము. బట్ ఈ ఈ గ్యాప్ లోనే ఒక వన్ వీక్ గ్యాప్ లోనే అసలు ఎంత వర్క్ అప్డేట్ అయ్యింది అని అంటే మనం చూడొచ్చు. ఒకసారి లొకేషన్ చూస్తూ మనం మాట్లాడుకుందాము రండి. సో ఇక్కడ చూడండి, మనం వచ్చినప్పుడేమో నార్మల్ గా అప్పర్ కాళ్ళు ఒకటే పెట్టున్నారు. బట్ ఆ తర్వాత ఇంకా ఆ ఏం లేకుండే. కానీ ఇప్పుడు చూడండి అసలు ఎంత వర్క్ ఫాస్ట్ ఫాస్ట్ గా జరుగుతుందో మనం చూడొచ్చు. ఇలా మొత్తం తల పెట్టేశారు, కాళ్ళు పెట్టేశారు, అప్పర్ బాడీ పెట్టేశారు, ఇంకా చేతులు తలలు మాత్రమే పెట్టాల్సింది ఉంది. సో ఇక్కడ చూడండి, కట్టెలతోని మొత్తం కట్టేసి బేస్ బేస్ నుంచి అంటే స్టార్టింగ్ కింద నుంచి మొదలుకుంటే పైన తల వరకు కూడా మొత్తం కట్టెలతో సెట్ చేసేసి అన్ని పెట్టేశారు. సో ఇంకా కాస్త కొన్ని రోజులే ఉంది కాబట్టి, అంటే మన కర్ర పూజ సెవెంటీన్ కి స్టార్ట్ చేశారు కదా, సో ఈ సెవెంటీన్ అయిపోయింది. సో ఈ రోజు డేట్ వరకు చూసుకుంటే వన్ మంత్ పైన అయిపోయింది. సో వన్ మంత్ పైనలోనే లేట్ స్టార్ట్ చేసినా కూడా బట్ చూడండి వర్క్ ఎంత ఫాస్ట్ గా నడుస్తుందో. జనాలకి చాలా మందికి ఉంటుండే లేట్ స్టార్ట్ చేశారు కదా, వర్క్ అవుతుందో కాదో, కరెక్ట్ టైం వరకు ఆ వర్క్ అంటే కంప్లీట్ చేసి ఇస్తారా అని చెప్పేసి ఉంటుండే. కానీ కమిటీ సభ్యులు మాత్రం మనకి చెప్పారు, ఆ మనకు ఒక వన్ వీక్ ముందే ఈ వర్క్స్ అన్ని కంప్లీట్ చేసేసి రెడీగా పెడతాము, పూజకు ఎలాంటి ఇబ్బందులు అవ్వకుండా, వినాయక చవితికి ఎలాంటి ఇబ్బందులు ఇంకా వర్క్ పెండింగ్ ఉండకుండా అన్ని కంప్లీట్ చేస్తామని చెప్పేసి. అలాగే వర్క్ అయితే మనకి ఇలా చూస్తున్నాం, కళ్ళతో సాక్ష్యాలతో మనం చూస్తున్నాము. ఏంటి అని అంటే మొత్తం కంప్లీట్ గా రెడీ అవుతది అని చెప్పేసి మనం చూస్తున్నాము. ఎందుకంటే చూడండి, చాలా మటుకి ఆ వర్కర్స్ కూడా డే అండ్ నైట్ వర్క్ చేస్తున్నారు. వర్షము అంత లేకుండా మొత్తం వర్షం అని పట్టించుకోకుండా కూడా వర్క్ ఇక్కడ చేస్తూనే ఉన్నారు. సో ఇదన్నమాట వర్క్. సో ట్రాఫిక్ చూడండి ఎంత రష్ ఉందో ఇక్కడ. అంటే కొన్ని రోజులు ఈ రోడ్ ని అవాయిడ్ చేయడం చాలా బెటర్ అని అనిపిస్తుంది. ఎందుకంటే జనరల్ పబ్లిక్ కూడా చాలా సపోర్ట్ చేస్తారు. బట్ ఈ పనులు అయిపోయే వరకు ఇంకొంచెం సపోర్ట్ చేస్తే వర్క్ ఇంకా ఫాస్ట్ గా అయ్యే అవకాశం ఉంటుంది. సో ఆ ఇక్కడైతే చాలా ట్రా కమిటీ సభ్యులు కావచ్చు, లేకపోతే సెక్యూరిటీ కావచ్చు, ప్రతి ఒక్కరు కూడా ట్రాఫిక్ ని కంట్రోల్ చేస్తూ ఎవరికి ఎలాంటి ఇబ్బందులు కలగకుండా చూస్తున్నారనే చెప్పాలి.